మనకి ఆర్డర్లు ఎక్కువగా ఉన్నాయండి. అదేవిధంగా చూసుకుంటే వైజాగ్, గుంటూరు, విజయవాడ, అలాగే మనకి బాటసింగారం హైదరాబాద్ దగ్గర, అలాగే బెంగళూరు మార్కెటు, అలాగే పూణే మార్కెటు. సో ఇవన్నీ కూడా మార్కెట్ ఉన్నాయండి, ఫుల్గా ఉన్నాయి బొప్పాయి మార్కెట్ వచ్చేసి. భయపడకండి, బ్రహ్మాండంగా వేసుకోండి. మీ దగ్గర కాయలు ఉంటే నాకు ఇన్ఫార్మ్ చేయండి, ఎక్కడైనా సరే వచ్చి కటింగ్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే మనకి మూడు టన్నుల బండి నుంచి తెలంగాణ, ఏపీ ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ అయితే ఉందండి. ఆల్ ఆల్ ఇండియా మార్కెట్ అయితే ఉంది. మూడు టన్నుల మార్ బండి నుంచి మూడు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు టన్నుల బండి దాకా కూడా మనకి సరఫరా చేయబడ చేయబడుతుంది బొప్పాయి వచ్చేసి. మీరు చిన్న మార్కెట్ అని చెప్పి మీరు భయపడకండి. మూట మీ యొక్క సరుకును బట్టి అది కటింగ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు శ్రీకాకుళంకి అయితే ఇంకో లోడ్ అయితే మనకు ఉంది. ఇలా ఎలక్షన్స్ ఉంది కాబట్టి మా యొక్క తెలంగాణలో ఆపడం జరిగింది. శ్రీకాకుళం ఇప్పుడు లోడ్ అయితే మనకు ఉంది. శ్రీకాకుళం అయిన తర్వాత మళ్ళీ ఆంధ్రాలో పులివెందుల, అనంతపురంకి అయితే వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ చిత్తూరు కూడా వెళ్ళాలండి. చిత్తూరు ఇవన్నీ ప్రతి చోట డెలివరీ అయితేనే ఉంది మొక్కలు వచ్చేసి మనకి. అది ఏ రకమైన మొక్కలైనా సరే మీకు కానివ్వండి, మాకు ఇన్ఫార్మ్ చేయండి, అది పంపడం జరుగుతుంది. అది మొక్కలైనా సరే, సాగు వివరించుకునే సరే, చాలామందికి వైరస్ వస్తూ ఉంటుంది బొప్పాయిలో. వైరస్ కొన్ని మందులు చెప్తాను. అలాగే బొప్పాయికి ఎక్కువగా క్రాప్ రావాలి అంటే ఎటువంటి మందులు వాడుకోవాలి, బొప్పాయి చాలామందికి నాటినప్పుడు ఎటువంటి మందులు ఇవ్వాలి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. తెలియకుండా పండు ఆకు రావడము, క్రాప్ సరిగా లేకపోవడము, కాపు చెట్టు ఎదిగిపోవడము, ఇలాంటి సమస్య చాలా రకాల బొప్పాయికి ఎన్నో రకాలుగా ఉంటాయి మనకి. చాలా అంటే చాలా సెన్సిటివ్ అండి బొప్పాయి వచ్చేసి. ఆ సెన్సిటివ్కి ఎలా అంటే మనం కొన్ని విధాలుగా కొన్ని మందులు వాడుకుంటే బెటర్గా ఉంటుందండి. తెలుసు తెలియకుండా చాలామంది రైతులు తప్పులు చేస్తూ ఉంటారు. సో అలా ఇప్పటి నుంచి అలా చేయకండి. ఇంకో చెప్పే ఏంటంటే మీరు సెవెన్ సిక్స్ సీడ్ అయినా సరే, అంటే రెడ్ లేడీ తైవాన్ సీడ్స్ కావాలన్నా ఇస్తాను, నెంబర్ ఫిఫ్టీన్ సీడ్స్ కావాలన్నా ఇస్తాను, మొక్కలైనా సరే ఇస్తాను. అలాగే ప్రతి కూడా షెడ్యూల్ ఇస్తూ ఉంటాను. ఉంటా మరి.